సంగం జెడ్పీ హై స్కూల్లో హెడ్ మాస్టర్ బుజ్జయ్య నేను బడికి పోతా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎంఈఓలు జానకిరామ్, మల్లయ్యలు పాల్గొని జెడ్పీ హై స్కూల్ నుండి బ్యాంకు వరకు విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. పిల్లలు బడికి, పెద్దలు పనికి అంటూ నినాదాలు చేశారు. అనంతరం జెడ్పీ హై స్కూల్లో విద్యార్థులతో మానవహారం ఏర్పాటు చేశారు. బడి బయట పిల్లలు ఎవరు కూడా ఉండకూడదనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపట్టిందని అన్నారు. బడియుడు పిల్లలందరినీ బడిలో చేర్చాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వము దీన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. మరి
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సంగం చేపట్టినటువంటి ఈ మానవహారము ర్యాలీ నేను బడికి పోతా అనేటువంటి కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వం బడి పిల్లలందరూ బడిలో ఉండే విధంగా చేపట్టినటువంటి ఒక విను కార్యక్రమానికి కొనసాగింపుగా ఈరోజు మన పాఠశాల స్థాయిలో మన గ్రామంలో తల్లిదండ్రులందరికీ అలాగే బడి మానేసిన పిల్లలందరికీ అవగాహన కల్పించడం కోసం చేపట్టినటువంటి కార్యక్రమం. బడి ఈడు దాటిపోయిన తర్వాత నేను చదవలేదని బాధపడే వాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు. అలాంటి దౌర్భాగ్య స్థితికి ఎవరు రాకుండా ఇలాంటి రోజులు కూడా ఈ సాంకేతికంగా అద్భుతాలు సాధిస్తున్నటువంటి ఈ రోజుల్లో పిల్లలు బడికి దూరంగా ఉండడం అనేది మనకందరికీ కూడా విచారకరమైనటువంటి విషయము. అలాంటి దుస్థితి ఏ పిల్లవాడికి ఈ రాష్ట్రంలో మన గ్రామంలో రాకూడదని మన మండల విద్యాశాఖ మరియు జీబీకేఆర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కలిసి చేపట్టినటువంటి ఈ కార్యక్రమం అందరు తల్లిదండ్రులకి బడి మానేసిన పిల్లవాడు తిరిగి బడికి రావడానికి, చదువుకుంటే కలిగేటువంటి తన ఉన్నతమైనటువంటి లక్ష్యాలు సాధించుకోవడానికి కావాల్సినటువంటి ఒక మార్గదర్శకత్వం కోసం మన అందరికీ అవగాహన కల్పించడం కోసం మన బాధ్యతగా ఈరోజు చేపట్టినటువంటి కార్యక్రమం పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు బుజ్జయ్య గారు మరియు సిబ్బంది యావన్ మంది మన మండల విద్యాశాఖ.